జండా చెట్టు సెంటర్ రావణ్ యూత్ ఆధ్వర్యంలో 4వ వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయండి. వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా కుర్రవాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ వినాయక ఉత్సవాలు చేస్తుంటారు. ప్రతి సంవత్సరం కూడా ఖర్చు విషయంలో కానీ ఎక్కడా వెనకాడకుండా చాలా భక్తి ప్రపత్తులతోటి చాలా ఘనంగా చేస్తున్నారు. ఇవాళ ఇది 11వ రోజు. రేపు నిమజ్జన కార్యక్రమం ఉంది. అయితే రేపు మంగళవారం అవటం వలన ఎల్లుండి నిమజ్జన కార్యక్రమం చేస్తున్నాం. నిమజ్జన కార్యక్రమం కూడా భక్తులు వేలాదిగా చేస్తారు. ఇవాళ భోజనాల కార్యక్రమం కూడా సుమారుగా 2000 నుంచి 3000 మంది భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. చాలా భక్తి ప్రపత్తులతో ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువ శ్రద్ధతోటి ఇక్కడ వినాయక చవితి కార్యక్రమం చేస్తున్నారు. ఈ భక్తితో చేస్తున్న కుర్రవాళ్ళకి ఆ దేవుడి యొక్క కృపాకటాక్షం కంటిన్యూ ఉండాలని కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా వీళ్ళు ఎక్కువగా చేయాలని ఆ వినాయకుడిని కోరుకుంటున్నాం. జై గణేష్, జై గణేష్, జై గణేష్.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది ఇవాళ 11వ రోజు నిమజ్జన కార్యక్రమం ఉంది. రావణ ఆధ్వర్యంలో, యూత్ ఆధ్వర్యంలో 4వ సంవత్సరం ఈ ఉత్సవాలు జరుగుతున్నాయండి. ప్రతి సంవత్సరం కూడా రెట్టింపు ఉత్సాహంతో ఎప్పటికప్పుడు కార్యక్రమం చేస్తానే ఉన్నారు. అలాగే ఇవాళ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రేపు బుధవారం స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమం ఉంది. దానికి భక్తులందరూ వేలాదిగా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై గణేష, జై.
జై గణేష.